అన్న పోరాటం మామూలుగా లేదు కాంగ్రెస్లో. రాజన్న బాటలో ఎంతమంది వస్తారో చూడాలి. అలైన్మెంట్ మారాలంటే సర్కారు మారాలి. అది శబాష్ రాజన్న. నిజంగా కూడా రాజగోపాల్ రెడ్డి నువ్వు మొగోనివే, ఏడున్నావు కానీ మామూలు మొగోని కాదు. రాజగోపాల్ రెడ్డి తీరే వేరు అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అధికార పార్టీలో ఉండి మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడిగా ఉండి కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉండి ప్రభుత్వాన్ని చెడుగుడు ఆడుతున్నది తెలుసా. నీ గుండెకు వందనాలు పో. నిజంగా గిసొంటోళ్ళు చాలా మంది ఉండాలి కాంగ్రెస్ పార్టీ. మేం కాదు ప్రశ్నించాల్సింది. ఇగో మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన Munugode M L A Congress party M L A Rajagopal Reddy అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? అలైన్మెంట్ మారాలంటే ప్రభుత్వం పీకాలే, అంటే ప్రభుత్వం పోవాలని చెప్తున్నాడు. ప్రభుత్వం మారాలి అంటున్నాడు. అదే చెప్తున్నాడు అన్న, నేనంటలే అది. ప్రభుత్వాన్ని స్తంభింపజేయాలనే స్తంభింపజేస్తేనే పరిష్కారం. ట్రిపుల్ ఆర్ నిర్వాసితులకు అన్యాయం జరిగితే ఎక్కడికైనా వెళ్ళి కొట్లాడతా, రైతుల కోసం ఎలాంటి త్యాగమైనా చేస్తా. M L A Komatireddy Rajagopal Reddy triple R భూముల నిర్వాసితుల కోసం ప్రభుత్వంపై ఎలాంటి పోరాటానికైనా తాను సిద్ధమేనని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తెగేసి చెప్పారు. ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ మారాలంటే ఉత్తర భాగం మారాలి, ఉత్తర భాగం మారాలంటే ప్రభుత్వం మారాలే అని సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్లో ఆదివారం జరిగిన ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితుల సమావేశంలో నాకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చి నా మాట వాస్తవం, ఆలస్యమైనా పర్వాలేదు, నాకు అన్యాయం జరిగింది, సో ప్రజలకు అన్యాయం జరుగుతుంది. రాజగోపాల్ రెడ్డి ఏమంటున్నాడంటే కాంగ్రెస్ ప్రభుత్వం మారాలి అంటున్నాడు. మరి దీని మీద మీరు ఎంతమంది కాంగ్రెస్ పార్టీ మారాలి అనుకునేటోళ్ళు ఈ కామెంట్ బాక్స్లో రాజన్న కోసం ఒక డైలాగ్ అట్టేసుకోర్రి. రాజగోపాల్ రెడ్డి ఏమంటున్నాడంటే ప్రభుత్వం మారాలి అంటున్నారు. ప్రభుత్వం మారాలంటే పూర్తి స్థాయిలో కూడా ఇగో ఎడవా ఇగో ఈ కామెంట్లు ఉన్నాయి చూడు, గిలేరి. రాజగోపాల్ రెడ్డి ఏమంటున్నాడంటే ప్రభుత్వం మారాలి అంటున్నాడు. ప్రభుత్వం మారాలనా మారద్దా? మీ మీ సమాధానాలు, మీ యొక్క ఆలోచనలు, మీ కథ, మీ లక్షణం ఇవన్నీ ఇలా పెట్టుర్రి, ఇవన్నీ ఇలా పెట్టుర్రి కామెంట్ బాక్స్లో ఏరి. రాజగోపాల్ రెడ్డి ప్రభుత్వం మారాలి అంటున్నారు. ప్రభుత్వం మారాలి, ఈ ప్రభుత్వం వద్దు, ఈ ప్రభుత్వం అంటే ఏం న్యాయం జరగదు అంటూ రాజగోపాల్ రెడ్డి చెప్తున్న మాట ఇది. రాజగోపాల్ రెడ్డి చెప్పే మాటలకు ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు, ఎంతమంది ఏమంటారు, ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన అంశం ఆసనమైంది. ఇక దానితో పాటుగా ఇక గీ ఓ నాయనో ఏంది ఏం జరుగుతుంది?